గూడూరు రెండో పట్టణ పరిధిలోని మాలవ్య నగర్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషాలు అలంకరణ ప్రత్యేక పూజలు వైభవంగా జరిగాయి. గూడూరు రెండో పట్టణ పరిధిలోని మాలవ్య నగర్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషాల అలంకరణ ప్రత్యేక పూజలు వైభవంగా జరిగాయి. ఆలయ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అన్న ప్రసాదాలు స్వీకరించారు. కమిటీ సభ్యులు వినీష్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అలాగే దసరా ఉగాది వేడుకలు వైభవంగా జరుగుతాయని వెల్లడించారు. అమ్మవారి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేష్, బిల్లు పెంచలయ్య, ముమ్మడి వెంకటేశ్వర్లు, మధు తదితరులు పాల్గొన్నారు.
సర్వపాపదేవి మహాలక్ష్మస్తే సర్వయజ్ఞే వరదే సర్వవిశ్వదైకరే సర్వదక్కరే మహాలక్ష్మస్తే సిద్ధిబుద్ధి దేవి
ఏమన్నా
రావాలా?
నేనే పెట్టింది.
రెండో పట్టణంలో దిగువీరారెడ్డిపల్లిలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ దేవస్థానం నందు మరియు శ్రావణ శుక్రవారం మూడో వారం వరలక్ష్మి వ్రతం నందున దేవస్థాన కమిటీ వారు గత 15 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఏర్పాటు భాగంలోనే ఈరోజు ఇది 15వ సంవత్సరం జరుగుతుంది. ఉగాది విజయదశమికి మా పెద్దవాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఉత్సవం కార్యక్రమం, అన్నదాన కార్యక్రమాలు అవి రొటీన్గా జరుగుతూ మా పెద్దల కాడి నుంచి వాళ్ళ ఒక సహకారాలతో మా ఒక నూతన కమిటీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఒక ఉత్సవాన్ని, ఈ వరలక్ష్మి వ్రతంలో జరిగే ఈ కార్యక్రమాన్ని మాత్రం మేము ఒక కమిటీ, మా నలగ వెంకటేశ్వర గారి ద్వారా ఉన్న మేము ఒక 7 మంది కమిటీ వారు ఇదొక ఈ పండగని, ఇది కూడా ఉగాది విజయదశమికి విధానం ఉండాలి. మన కుటుంబంలో కూడా మన తల్లిదండ్రులకు ఏ విధంగా అయితే మనం నమస్కారాలు తెలియజేస్తామో మహాలక్ష్మమ్మను కూడా అంతకు మించి మనం అనుకునే రోజు కాబట్టి ఈ రోజు కూడా ఒక 1000 మందికి అన్నదానం ఏర్పాటు చేయాలని 1000 మందికి మేము వండించడం జరిగింది. కానీ మాకున్న అంచనా ప్రకారం 1200 నుంచి 1300 మంది భక్తులు వెలిసింది మాకు తెలిసి 150 సంవత్సరాల పైచిరుకు మాటే. రైలవతలున్న నారాయణమ్మ అమ్మవార్లు కూడా మన ఒక టైం, మన పెద్దవాళ్ళ టైంలోనే ఆ అమ్మవారు కూడా ఎంతో మహిమ అమ్మగా కూడా నిలబడింది. అంతకు ముందు చరిత్రలోనే 150-170 సంవత్సరాల చరిత్రలో మా మహాలక్ష్మమ్మ ఏర్పడిందని ఇక్కడున్న గ్రామస్తుల సమాచారం ప్రకారం మేము తెలుసుకున్నది. మా ఒక ఆధీనంలో, మా తాతల ఒక ఆధీనంలో 1965-70 నుంచి కూడా మా ఒక ఆధీనంలో అమ్మవారికి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాం. మేము ఒక ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ఈ టూ టౌన్కి సంబంధించిన వాళ్ళు అన్ని కుల వర్గాలన్నింటిని కూడా కలుపుకుంటూ నవరాత్రులు జరిగే 10 రోజులు కావచ్చు, 9 రోజులు కావచ్చు, ప్రతి ఒక్క కమ్యూనిటీ వారికి కూడా ఉభయంలో వాళ్ళకి ఒక స్థానం ఇస్తూ అమ్మవారికి ఉన్న భక్తి, అమ్మవారికి ఉన్న దయ వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని తెలియజేస్తూ, ఇది నాకు తెలిసి 150 నుంచి 170, నాకు కరెక్ట్గా సంవత్సరం అనేది తెలియదు, మా పెద్దవాళ్ళు చెప్పేది 150 నుంచి 170 సంవత్సరాల చరిత్ర ఉన్న మహాలక్ష్మమ్మ. ఈ అమ్మవారికి కూడా కొత్తగా ఇంక రాబోయే రోజుల్లో నూతన కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేయాలని కూడా అనుకుంటున్నాం. గత 5-6 నెలల నుంచి కూడా ఆ సంబంధించిన మీటింగ్లు ఉగాదికి కానీ నెక్స్ట్ ఈ సంవత్సరం విజయదశమి కాకుండా వచ్చే సంవత్సరం విజయదశమికి ఈ నిర్మాణం పూర్తవ్వాలని ఆ అమ్మవారిని వేలుకుంటూ, అదేవిధంగా ప్రెస్ వారు కూడా, ప్రెస్ మిత్రులందరికీ కూడా మా అమ్మవారి తరపున, మా గ్రామం తరపున వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా అమ్మ కార్యక్రమం అంటే మీరందరూ ఇంట్లో మీ యొక్క కార్యక్రమంగా మా మహాలక్ష్మమ్మని ఈ విధంగా టౌన్ పట్టణ ప్రజలందరికీ, ప్రజలకు, భక్తులకు మరియు ప్రతి ఒక్కరికి కూడా మీరు తెలియజేస్తున్నందుకు ముఖ్యంగా మీ ప్రెస్ వారందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మేము మా దేవస్థానం తరపున మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
ఇదంతా కూడా పౌర్ణానికి ముందుగా వచ్చే యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే భక్తులతో చేస్తారో వాళ్ళకంతా కూడా శుభం అవుతుంది. ఈ రోజు అంతా కూడా మంచి రోజు. అంటే ఇది అన్ని శుభకార్యాలకు కూడా, వ్యాపారాలకి, విద్యలకి, విద్యాప్రాప్తులకి, ఉద్యోగాలకి, ఈ యొక్క సంతానం కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడైతే చేస్తామో అంతా కూడా శుభం అవుతుంది. ఈ యొక్క పెళ్ళైన వాళ్ళు మంగళ పెళ్ళైన వాళ్ళు మొదట్లో చేస్తే మంగళగౌరి ఎవరు చేస్తారో వాళ్ళకంతా కూడా శుభమవుతుంది, శుభస్వీకరణ అవుతుంది. అందువల్ల ఈ మహాలక్ష్మి గ్రామదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.